జరిగింది. ముందుగా దీనికి వెళ్ళక ముందు ఇప్పుడు అక్కడ ఉండవల్లిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇతర ముఖ్య నేతలు అటు ఇటు కూర్చుని మరి లిస్టులు ఫైనలైజ్ చేసుకుంటున్నట్టుగా సోషల్ మీడియాలో వార్తలు వచ్చినాయి. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని తుంపులు తగాదాలు పెట్టాలని చెప్పి ఎందరినో ప్రయోగించి సాక్షిలో మరి హెడ్లైన్స్ వేసి ఎంత కవ్వించినా మరి వాళ్ళు ఆ కవ్వింపులకి కేర్ చేయకుండా don't care అంటూ మరి వారు ముందుకు వెళ్తున్న ఈ ప్రక్రియ మరింత వేగంగా కొనసాగాలని మరి ఒక వారం పది రోజుల్లో అన్నీ ఒక కొలిక్కి రావాలని కోరుకుంటూ వస్తాయని చెప్పి ఆశిస్తూ నిన్నటి మీటింగ్ వెళ్ళిపోదాం, ఫ్లాష్ బ్యాక్. సో ఆయన వచ్చే ముందు చూపెట్టారు, బస్సులు ఆపేశారు, నేషనల్ హైవే డివైడర్లు తవ్వేశారు. అసలు పర్మిషన్కి పెడితే పర్మిషన్ రావడానికి ఎన్నో ఒక నెల రోజులు పడుతుంది, పర్మిషన్ ఇవ్వరు. అందుకని వీళ్ళు కొట్టేశారు, వీళ్ళు డోజర్లు తీసుకెళ్ళి కొట్టేశారు, పెరిగిన చెట్లు నరికేశారు. ఎందుకు నరికేశారు అంటే ఎన్నాళ్ళు సరే ఏదో జగన్మోహన్ రెడ్డికి ప్రాణభయం ఉంది, చంపేస్తారని భయపడుతున్నాడు, సో ఏదో చెట్లు నరికి చెట్ల మీద నుంచి బాణా లేకుండా ఉండటానికి, లేకపోతే బాంబు లేకుండా ఉండటానికి ఏదో చేశారని అనుకున్నాం, సరిపెట్టుకున్నాం. కానీ మరి చాలా దారుణంగా ఆయన ఎక్కడో హెలికాప్టర్లో దిగి హెలిప్యాడ్కి ముందే కొన్ని కిలోమీటర్ల ముందే మరి ఈ కట్టుకున్న ఈ మొహం బ్యానర్లు ప్రజలందరూ చూడటం కోసం చెట్లు నరికేసి ఆ నరికిన చెట్ల మోడులపై జగన్మోహన్ రెడ్డి మొహం చిక్కటి చిరునవ్వుతో ఆ చిదిమిన మొహం పెట్టారు. అప్పుడు నాకు అనిపించింది సింబాలిక్గా, ఒరే అయిపోయారా, ఆ కొమ్మలు విరిగిన చెట్టు పరిస్థితి నీ పరిస్థితి కానుంది అని చెప్పి ఒక చక్కటి మోరల్ మెసేజ్ వచ్చింది. ఎందుకంటే చెట్టు కొమ్మలు నరికి ఆకులు తీసేసి ఆ చెట్టు మోడికి ఆ ఫోటో పెట్టుకుని ఉన్మాదంలో మరి ప్రభుత్వం ఉందంటే ఇంకా ఆ ప్రభుత్వం మూడు వారిన చెట్టుగానే మిగిలిపోతుంది అంటానికి ఇంక అంతకంటే మనకు వేరే ఎగ్జాంపుల్ అక్కర్లా. సరే, ఇది అయిపోయిన తర్వాత సభా ప్రాంగణానికి వద్దాం. సభా ప్రాంగణానికి వచ్చాక ఆడని అబద్ధం లేదు, ఇంతమంది ఇంతమంది మీ బిడ్డ కోసం వచ్చారు అని అంటే మరి ఏదో ఆ ఫోన్ అది ఒకసారి చూపెడతాను, చూపెట్టాలంటే కొంచెం దగ్గరగా పెట్టాలా. కాంగ్రెస్ వాళ్ళు అప్పుడే అందుకున్నారు, మరి సోషల్ మీడియా వాళ్ళు ఏదో కొంచెం ఫాస్ట్గానే ఉన్నారు. ఒక చిన్న బిట్టు పెట్టారు వాళ్ళు, అంటే మొత్తం సారాంశం అంతా అర్థమైపోయేలాగా ఒక చిన్న బిట్లో పెట్టారు.
నిజమేమిటి అనంటే, కానీ నిజమేమిటి అనంటే ఇక్కడ కనిపిస్తా ఉన్నదే నిజం. ఇది అసలు సీను.
అది అసలు సీన్. ఆఫ్ కోర్స్ ఇది కాంగ్రెస్ పబ్లిసిటీ కోసం వాళ్ళు చేసుకున్నారు, కానీ అసలు సీన్ అయితే అదే అన్నది చాలా సృజనాత్మకంగా వాళ్ళు చెప్పడం జరిగింది. మగవాళ్ళకి మంది ఇచ్చారు, బిర్యానీ ఇచ్చారు, క్యాష్ ఇచ్చారు. కొద్దిమంది ఆడవాళ్ళు సింబాలిక్గా ఉండాలి కాబట్టి వాళ్ళకి వాళ్ళ ఊరిలో చీరలు ఇచ్చారు. చీరలు ఇచ్చి బలవంతంగా బస్సులు ఎక్కించారు. ఇంత తాపత్రయపడి కనీసం మూడు లక్షల మందిని పోగేయాలి అనుకుంటే వెహికల్స్ మూడు లక్షల మంది రావడానికి అయితే సమకూరినాయి, కానీ జనం రాల. యాభై మందికి ఉద్దేశించిన బస్సులో ఇరవై మంది కన్నా ఎక్కలేదు. అలాగే మరి బలవంతంగా తీసుకొచ్చిన వాళ్ళు మీటింగ్ ఆయన టిక్కి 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 మైకు కొట్టి లోపే ఇలా కొడతాడు కదా, ఇలాగా ఇలాగా ఇలాగ తిరిగి ఆ కొట్టి లోపే సాల్వా బాబు అని చెప్పి చాలామంది వెళ్ళిపోవటం కూడా సాక్షిలో చూపెట్టలేదు, కానీ మిగిలిన ఛానల్స్లో చూపెట్టడం జరిగింది. వెళ్ళిపోయిన వాళ్ళని కూడా చూపెట్టడం జరిగింది. పేలవమైన ప్రదర్శన. లెక్క పెడదామని చెప్పి ట్రై చేశా, నీ బిడ్డ అని ఆయన ఎన్నిసార్లు అన్నాడు అని ట్రై చేశా. అరవై దాకా లెక్కెట్టా. ఈ లోపు ఏదో ఫోన్ రావటం, సో డిస్టర్బ్ అయిపోయి ఇంకా లెక్కెడతాం మానేశా. కనీసం ఒక రెండు వందల సార్లు అయితే మరి ఆయన అనుంటాడు మీ బిడ్డ మీ బిడ్డ అని. ఏంటో మరి ఎందరికీ బిడ్డ తెలియదు. సొంత సహోదరిని మరి వాళ్ళ కార్యకర్తలు ఆ తండ్రి బిడ్డ కాదంటారు, ఈయనేమో ప్రజలందరికీ నేను మీ బిడ్డనే అని ఈయనంటారు. సరే, షర్మిల గారి గురించి తర్వాత మాట్లాడుకుందాం చివరిలో. ఇప్పుడు ప్రజాబిడ్డ అంటే ప్రజలందరి బిడ్డ అని ఆయన చెప్పుకుంటున్నారు కాబట్టి ప్రజాబిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏం చెప్పారు? మీకోసం నూట ఇరవై నాలుగు సార్లు నేను బటన్ నొక్కాను, నా కోసం రెండు బటన్లు నొక్కలేరా అని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు రెండు బటన్ల ద్వారా నాకు తిరిగి ఇవ్వండి, మీకు సంక్షేమం ఇంకా ఎక్కువ చేస్తాను అన్నారు. ఓకే అన్నారు, ఓకే. కానీ ఆ నూట డెబ్బై ఐదు నూట నూట డెబ్బై ఐదు ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు కూడా చూసి చదివిన విధానం నాకేంటో చాలా దౌర్భాగ్యంగా అనిపించింది. ఓ పక్క మరి ఆయన సహోదరి దడ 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 తడుముకోకుండా బుల్లెట్ ట్రైన్లా కూడా, మరి ఈయనేమో చిన్న చిన్న మాటలు కూడా తత్త మెమ్మమ్మ అంటూ మరి ఆ కాగితం చూసుకోకుండా ఎన్ని అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి, ఎన్ని పార్లమెంట్ స్థానాలు ఉన్నాయో కూడా కాగితం చూసి మాట్లాడవలసిన దుస్థితి దురదృష్టం. మరి అది రాకుండా మరి భవిష్యత్తు మీటింగుల్లో అయినా మరి ఆయన కొంచెం జాగ్రత్త పడితే కొంచెం చూసేవారికి ఇబ్బంది లేకుండా ఉంటుందేమో. ఓట్లు ఎలాగయ్యారో అది వేరే విషయం. సరే, ఇక ఆయన చెప్పింది ఏంటంటే నా అక్క చెల్లెమ్మల కోసం. సరే, అక్క చెల్లెమ్మలు తల్లిని ఆయన ఎలా చూసుకుంటారో అందరికీ తెలిసిందే, అందరినీ అలాగే చూసుకుంటున్నారు, నేను కాదంటలా. సొంత చెల్లిని చూసినట్టే అందరు మహిళల్ని కూడా చూసుకుంటున్నారు. ఆయన చెప్పింది ఏంటంటే తొంభై తొమ్మిది శాతం నేను నా వాగ్దానాలని అమలుపరిచా అని చెప్పి చెప్పారు. ఎక్కడ మరి తొంభై తొమ్మిది శాతం అంటే మరి ఆ ఒక శాతం ఎందుకు వదిలేశారు అంటే శాతం, కానీ ఆయన శాతం అంటారు కాబట్టి నేను కూడా వారికి వైకాపీలకి అర్థం అవడానికి శాతం అంటున్నా. అలాగని నాకు నోరు తిరక్క కాదు, నోరు తిరగని వాళ్ళకి అర్థమయ్యేలాగా అలాగంటున్నా, అదర్వైజ్ శాతం. సో శాతం తొంభై తొమ్మిది శాతం అని ఎందుకు అంటున్నారంటే, అంటే మద్య నిషేధం చేయలేదు కదా, ఏదో మేనేజ్ చేయాలని చూసాము నియంత్రణని, అయినా ప్రజలు నమ్మట్లేదు కాబట్టి ఆ ఒక్క శాతం దానికి కేటాయించాం అని చెప్పి చెప్పారు. అదొకటేనా అమలు చేయండి? ముందు ఆ తొంభై తొమ్మిది శాతం అన్నది ఎంత దగులుబాజీ మాటో మరొక్కసారి కొన్ని ఉదాహరణలు చెప్పుకుందాం. సరే, ఇది ఆ తొమ్మిది రత్నాల్లో మరి దీనికి మద్యపాన నిషేధానికి ఎంత రేటింగ్ ఇస్తారో మీరే డిసైడ్ చేయండి. కనీసం తొమ్మిదిట్లకి తొమ్మిది పదులు ఇచ్చినా అంటే తొమ్మిది పదకొండులు ఇచ్చిన ఎనభై తొమ్మిది శాతం చేసినట్టు. ఇంకా చాలా ఉన్నాయి, అది వేరే విషయం, అన్నింటిలో వస్తుంది. ఇది కాక మరి ఎస్సీ ఎస్టీ బీసీలకి కోలుకోలేని అన్యాయం చేశారు సందింటి వారు, సందింటి రెడ్డి గారు. ఎందుకంటే మరి అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన మూడున్నర సంవత్సరాలు ఎత్తేశారు. ఆఖరి సంవత్సరంలో కోర్టు ఇవ్వాలి అన్న తర్వాత దానికి మళ్ళీ జగనన్న విదేశీ విద్యా దీవెన అని అంబేద్కర్ గారి పేరు కూడా తీసేశారు. కాబట్టి ఆయనకి ఏదో విగ్రహం పెడుతున్నాం కదా సరిపెట్టుకుంటాడు అని చెప్పి ఆయన పేరు మీద విదేశీ విద్య, అంబేద్కర్ గారి పేరు తీసి ఈయన పేరు పెట్టుకోవటం అనేది హ్యాట్స్ ఆఫ్, అది ఆయన ధైర్యాన్ని సూచిస్తుంది. సో అలాగా ఆయన తన ధైర్యాన్ని ప్రదర్శించారు. అది ఆఖరిలో కంటి తుడుపు చర్యగా పది కోట్లు ఎంతో రిలీజ్ చేశారు. గతంలో అద్భుతమైన స్కీమ్ అది. అలాగే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ భ్రష్టు పట్టించారు. దానికి కూడా కోర్టు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో మళ్ళీ ఏదో మొదలు పెట్టాల్సి వచ్చింది ఆ ఉన్న స్టూడెంట్స్ వరకు. అలాగే షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్ముడు అంటే తెలంగాణలో పేర్లు, అక్కడ కూడా ఏ పేర్లు ఉన్నాయి. మరి వాటికి ఏ యాభై వేలు ఎక్కడ సరిపోద్దాయి, లక్ష చేస్తాను అని చెప్పని మరి వాళ్ళకి రక్తహస్తాలు చూపెట్టి మూడున్నర సంవత్సరాలు తర్వాత ఏదో కండిషన్లు పెట్టి ఎవరైనా సరే పదో క్లాస్ పాస్ అవ్వాలని కండిషన్లు పెట్టి ఏదో బడ్డను తగ్గించుకున్నారు. కానీ మూడున్నర సంవత్సరాల పాటు అయితే అన్యాయం చేశారు. ఆ మూడున్నర ఏళ్ళలో పెళ్ళైన వాళ్ళు అప్లై చేసుకుంటే పదో క్లాస్ పాస్ అయితే ఇస్తాడా అంటే క్లారిటీ లేదు. ఇలా వాళ్ళకి ఇచ్చే లోన్లన్నీ ఎత్తేశారు. ఏదో ఆసరా అని చెప్పి ఒకటి పెట్టి ఆసరాలో సపోజ్ ఎస్సీ వారికి ఇస్తే ఆ సంవత్సరం పదిహేను వేలు ఎస్సీ కార్పొరేషన్ నిధుల నుంచి ఎస్సీల అభ్యున్నతి కోసం ఖర్చు పెట్టినట్టుగా అందులో ఖర్చు రాసి మరి దానికి కేంద్రం కూడా కొంత ఇస్తుంది. ఆ కేంద్రం నుంచి ఆ సొమ్ములు లాగేస్తున్నారు. కొంతమంది ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళకి ఇస్తున్నారు. అది ఇలా లిక్కర్ మీద వచ్చిన ఎక్స్ట్రా ఆదాయంతో, అంటే వాళ్ళు కొట్టేగా మిగిలింది, వాళ్ళు కొట్టేగా మిగిలిన ఎక్స్ట్రా ఆదాయంతో ఇలాంటి స్కీమ్లు ఏవో కొన్ని చేస్తున్నారు తప్ప మరి ఆయన ఆ పదిహేను వేలు వాళ్ళకి ఇచ్చేది సపరేట్గా ఇస్తానన్నాడు. కానీ వాళ్ళకి ఇచ్చే స్కీములకి గుండు కొట్టి అదే అకౌంట్లో ఇచ్చినట్టు రాస్తానని చెప్పి ఆయన చెప్పాడా? చెప్పలేదు కదా. అంటే మరి అది కూడా అమలు చేయనట్టే కదా. At least sixty sixty five percent మందికి అది అమలు చేయనట్టే కదా. సో అది కూడా మరి ఎంత పర్సంటేజ్ తీసేయాలో మరి ఆలోచించుకోండి.
ఉద్యోగస్తులకి సిపిఎస్ రద్దు చేస్తానని ఆయన వాగ్దానం చేశాడు. ఓపీఎస్ వారం రోజుల్లో చేస్తానని చేయలేదు. ప్రతి సంవత్సరం జనవరి ఒకటి డిఎస్సి ఏమీ లేదు. సో ఇలాగా చెప్పుకుంటూ పోతే మరి అసలు బాధుడే బాధుడు, బాధుడే బాధుడు అని చెప్పి చెప్పుకుంటూ తిరిగాడు. మరి మా ఊర్లో చెప్పినప్పుడు నేను కూడా పక్కనే ఉన్నా. అంటే అసలు అసలు బాధటమరా బాబు అనుకున్నా. కానీ ఈ బాధుడు అసలు మామూలుగా లేదు. విద్యుత్ ఛార్జీలు ఎనిమిది సార్లు పెంచాడు. బాధనన్నాడు, మరి పెంచాడు. మరి ఇది మోసం చేసినట్టు కాదా? అంటే మీరు చెప్పిన స్కీముల్లో కరెంటు ఛార్జీలు నేను పెంచను అనేది ఒక స్కీముగా పెట్టినప్పటికీ మరి మీరు బాధుడే బాధుడు, అలాంటి బాధుడు ఉందని ఉండదు అనే కదా దాని అర్థం. మరి ఈ రకంగా మీరు బాధేస్తే మరి మాకు బాధేదా రెడ్డి గారు? బాధేదండి మాకు, ఆలోచించండి. సో ఇలాగా ఇన్ని రకాలుగా బాధేసి మరి ఆయన తొంభై తొమ్మిది శాతం మీ బిడ్డ చేసి ఓట్లు అడగటానికి మీ ముందుకు వస్తున్నాడు. మీ బిడ్డను మీరు ఆశీర్వదించండి. కండిషన్, మీరు మీ అకౌంట్ పుస్తకాలు తీసుకోండి. అది తీసుకున్న పుస్తకంలో మీ అకౌంట్లో డబ్బు వస్తేనే నాకు ఓటు వేయండి. ఇదేంటండి, ఇప్పుడు గతంలో అత్యంత పారదర్శకంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, దానికి ముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నా, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నా, ఫీజు రియంబర్స్మెంట్, హాస్టల్ ఫీజు రియంబర్స్మెంట్లు అందరికీ డైరెక్ట్గా కాలేజీలకు ఇచ్చేవారు. కాలేజీ వాళ్ళు మిమ్మల్ని హింసించేవారు కాదు. ఒక ఆరు నెలలు లేట్ అయినా వాళ్ళే తట్టుకునేవారు, మీ సర్టిఫికెట్లు మీకు ఇచ్చేవారు. ఇప్పుడు ఏంటి, ఇదిగో ఇలాగ మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు నీ అకౌంట్ చూసుకో, నీ అకౌంట్లో సొమ్మడిందో లేదో చూసుకో అనే చెత్త వాగుడు వాగటం కోసం, సొల్లు వాగుడు వాగటం కోసం వీళ్ళ అకౌంట్లో, తల్లి అకౌంట్లో ఆ కాలేజీ ఫీజు వేస్తానని దాన్ని మళ్ళీ నాలుగు ఇడతలు ఎట్టి, ఆ నాలుగు ఇడతలు వీళ్ళు చూసుకున్నాక మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళు కట్టాలంట. ఈ లోపు ఆ మొగుడు ఆంపట్టు చేస్తాడు. యాభై రూపాయలది మరి రెండు వందలు చేశాడు. మొగుడు ఆంపట్టు చేయొచ్చు, ఏదో ఒకటి జరగవచ్చు. గతంలో సింపుల్గా అయ్యేది. మరి అది మీ అకౌంట్లో పడితే మీకేంటి సునకానందం? నాకు అర్థం కాగలుగుతాను. మాకేమన్నా సునకానందం ఉంటుందా జగన్మోహన్? ఏముంటుంది? డైరెక్ట్గా అక్కడికి వెళ్ళేదాన్ని రౌండ్ ట్రిప్పింగ్ చేసి మళ్ళీ మా అకౌంట్లో వేసి మా భర్తల దౌర్జన్యాలకి మా స్త్రీలను బలి చేసి ఇలా చేస్తావా అని స్త్రీలు అందరూ అంటున్నారు వాళ్ళు.
మా జగనం స్త్రీలందరూ ఇదే మాట మాట్లాడుకుంటున్నారు. నాకు ఎంతోమంది ఫోన్ చేసి చెప్పారు అసలు ఏమనుకుంటున్నాను నేను. సో అన్యాయాలు అందరికీ తెలుసు. ఎందుకు మీరు అకౌంట్లో వేస్తున్నారంటే మీ ఆల్కహాల్ ప్రాణాలని గుటకాయ శ్వాహ చేసే మీ ఆల్కహాల్ కోసం మీరు క్యాష్ ఇస్తున్నారు తప్ప వేరే ఉద్దేశం కాదు. కేవలం మీ ఆల్కహాల్ అమ్ముకోవటం కోసమే అకౌంట్లో బటన్ నొక్కి, ఆ బటన్ కూడా దొంగ బటన్లు విపరీతంగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు నొక్కిన బటన్ ఆరు నెలల తర్వాత కానీ డబ్బులు రావట్లేదు. కేంద్రం నొక్కిన బటన్లు కూడా ఒకసారి అవి వెంటనే డబ్బులు వస్తాయి కాబట్టి అలా ఆ బటన్ నొక్కితే ఎలా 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 అకౌంట్లోకి వచ్చేస్తాయని చెప్పి మరి చెప్పుకుని తిరగటం ఏదైనా అది మీ మనోధైర్యం అనాలా, బుద్ధిహీనత అనాలా, నాకైతే యథమిద్ధంగా కరెక్ట్ వర్డ్ లేదు. బట్ ఎంతైనా మనోధైర్యం అంటేనే బెటర్గా ఉంటుందేమో కాబట్టి మీ మనోధైర్యానికి నా జోహార్లు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే అంత పచ్చిగా జనాలు అంత గుడ్డిగా మీ మాటలు విశ్వసిస్తున్నారు అని ఆ ఫీలింగ్ వచ్చిన మీ ఫీలింగ్కి హ్యాట్స్ ఆఫ్. అది ఎవరికి అలాంటి ఫీలింగ్ రాదు. ప్రతి ఒక్కరికి మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది. కానీ మీకు సాక్షి ఉంది కానీ మనస్సాక్షి లేదు ముఖ్యమంత్రి గారు. మనస్సాక్షి ఉన్నోడు ఎవరికైనా అంతరాత్మ అనేది ప్రిక్ చేస్తూ ఉంటుంది. మీకు అది లేదు, మీకు ఆ మనస్సాక్షి లేదు. సో ఎలా మరి ఇన్ని అబద్ధాలు చెప్పి అకౌంట్ చూసుకుని ఓట్లు వేయమంటున్నారు. మరి అకౌంట్ చూసుకుని ఎవరన్నా ఓట్లు వేద్దామని మహిళా మనులు అనుకుంటే, ఎందుకంటే అకౌంట్లు అన్నీ ఆడవాళ్ళకి, మగవాళ్ళకి ఏం అకౌంట్లు లేవు మనోడు. సో ఆడవాళ్ళ అకౌంట్లు చూసి ఓట్లు వేయండి అని చెప్పి అంటున్నారంటే ఆ స్త్రీలకు అంటే ఇతను ట్రాప్లో పడి ఒకసారి అకౌంట్ బుక్ చూసి అబ్బా మావాడు టాప్రా బాబు అని ఎవరైనా అనుకుని అమాయక మహిళలు ఉంటారని నేను అనుకోను. కానీ ఒకవేళ ఎవరైనా ఉంటే గొర్రెలు ఎప్పుడూ కషాయాన్ని నమ్ముతాయి కాబట్టి అలాగే నమ్మే.